మన భారతదేశంలో ఎన్నో ఆలయాలు, ఎన్నో ఉత్సవాలు జరుగుతాయి. కానీ వాటిలో అత్యంత వైభవవంతమైనది తిరుమల శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు. ఒకప్పుడు అసురుల వల్ల దేవతలు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. వారు బ్రహ్మదేవుణ్ణి ఆశ్రయించారు. బ్రహ్మదేవుడు వారిని విష్ణుమూర్తి వద్దకు తీసుకెళ్లాడు. అప్పుడు దేవతలు ప్రార్థించారు, ప్రభూ, మాకు రక్షణ కలగాలి, సకల లోకాలకు శ్రేయస్సు కలగాలి అని. అప్పుడు స్వయంగా విష్ణుమూర్తి అన్నాడు, నేను భూమిపై తిరుమలలో ఆవిర్భవిస్తాను. నా ఆరాధనలో భాగంగా సమస్త లోకాల శ్రేయస్సు కోసం బ్రహ్మచే ఒక మహోత్సవం జరగాలి. ఆ ఉత్సవమే బ్రహ్మోత్సవం అవుతుంది. అలా తొలిసారిగా బ్రహ్మదేవుడే ఈ ఉత్సవాన్ని ప్రారంభించాడు. అందుకే దీనికి పేరు బ్రహ్మోత్సవం వచ్చింది. మరి సాలకట్టు బ్రహ్మోత్సవం అంటే ఏమిటి? సాలకట్టు అంటే కాలపట్టిక, ఖచ్చితమైన లెక్కల ప్రకారం జరిగే ఉత్సవం. ప్రతి సంవత్సరం ఆశ్వయుజ మాస శుక్లపక్షం తదియనాడు ఈ మహోత్సవం ప్రారంభమవుతుంది. తొమ్మిది రోజుల పాటు భక్తులు తిరుమలలో స్వామివారిని వేర్వేరు వాహనాలపై దర్శించుకుంటారు. ఉదయం, సాయంత్రం వాహన సేవలు జరుగుతాయి. గరుడ వాహనం, హంసవాహనం, గజవాహనం, సూర్యప్రభ వాహనం, చంద్రప్రభ వాహనం, అశ్వవాహనం ఇలా ప్రతిరోజూ స్వామివారు కొత్త వాహనంపై దర్శనమిస్తారు. ప్రతి వాహనానికి ఒక ప్రత్యేకమైన తాత్పర్యం ఉంది. ఉదాహరణకు గరుడ వాహనం అంటే స్వామి విష్ణుమూర్తిని సూచిస్తుంది. హంసవాహనమంటే జ్ఞాన ప్రకాశాన్ని సూచిస్తుంది. గజవాహనమంటే మహాబలాన్ని సూచిస్తుంది. తొమ్మిదవ రోజు మహోత్సవం చివరగా చక్రస్నానం జరుగుతుంది. సుదర్శన చక్రాన్ని పవిత్ర స్వామి పుష్కరిణిలో స్నానం చేయించడం ద్వారా భూమి అంతటా శాంతి, పుణ్యం, పవిత్రత వ్యాపించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం జరుగుతుంది. మరి ఈ ఉత్సవం ఎందుకు జరుపుతారు? ఈ బ్రహ్మోత్సవం కేవలం ఒక పండుగ మాత్రమే కాదు. సమస్త లోకాల శ్రేయస్సు కోసం, భక్తుల కోర్కెలు తీర్చడానికి, దుస్థితులు తొలగించడానికి, సుఖశాంతులు నెలకొల్పడానికి స్వయంగా భగవంతుని ఆజ్ఞతో బ్రహ్మచే ఆరంభించబడిన మహోత్సవం. ఈ రోజుల్లో లక్షలాది మంది భక్తులు తిరుమలకు చేరి గోవింద నామస్మరణ చేస్తారు. స్వామివారి దివ్యరూపాన్ని చూసి కళ్ళు తడుస్తాయి. ఆ అనుభూతి మాటల్లో చెప్పలేనిది. తిరుమల శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు అంటే బ్రహ్మదేవుడు స్వయంగా ఆరంభించిన పవిత్ర మహోత్సవం. ప్రతి సంవత్సరం ఆశ్వయుజ మాస శుక్ల తదియనాడు ప్రారంభమై తొమ్మిది రోజుల పాటు దివ్యంగా జరుగుతుంది. భూమి, ఆకాశం, దేవలోకం, సమస్త లోకాల క్షేమం కోసం జరిగే ఈ మహోత్సవం భక్తులందరికీ అపూర్వమైన అనుభూతిని అందిస్తుంది. గోవిందా గోవిందా.